హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే ప్రతి అప్డేట్ మీకు చెప్పాలంటే నేను చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ప్రతిరోజు అప్డేట్ ఇస్తా అప్డేట్ ఇస్తా
అవునా? అదే అదే. ఏంటి ఈరోజే వచ్చిరా మీరు? ఎప్పుడు వచ్చిరానా?
రెండు రోజులు అయింది.
ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ జరగలేదు, దొరుకుతున్నాయా లేదా.
పన్నెండు రోజులు అయిందా? ఇంకా యా రాయి దొరకలే,
ఓకే, మీ డబ్బులు ఖర్చు కాకుండా
దొరికిన కానీ పని చేయవు.
పని చేయవు కదా.
మీరు ఎక్కడికి వెళ్ళకుండా. Okay, thank you so much.
నిన్న చిక్కి అంటే
నిన్న చిక్కినాయా? ఉన్నాయా రాళ్ళు? రాళ్ళు ఉన్నాయా? అచ్చా, వేరే వాళ్ళకి దొరికినాయా?
వెళ్ళిపోయి
చూశారా మీరు? వెళ్ళిపోయారా వాళ్ళు? ఉన్నారా? అచ్చా, వెళ్ళిపోయారా? ఓకేనా. మాట్లాడతావాకా? ఫోన్లో మాట్లాడతావా?
ఎవరితో
ఫోన్ వీడియోలో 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 నాతో దీంతో
ఎవరితో ఎవరితో మాట్లాడాలా?
రా వజ్రాలు దొరుకుతున్నాయా లేదా అని ఎన్ని రోజులు అయింది కదా మీరు వచ్చి, అట్లా మాట్లాడతారా ఆంటీ?
లే నాయనా, ఏం దొరకలే,
ఏం దొరకలేదా?
ఏం దొరకలేదు నాయన.
ఆహాహా. ఏం చాలామంది వజ్రాలు ఇక్కడ దొరికితే అది ఇది అంటారు, అసలు ఎవరికి దొరుకుతలే, ఊకే వస్తూ ఉన్నారు, ఖర్చులు వేస్ట్.
అవును, ఏం వేస్ట్, ఖర్చులు వేస్ట్ అవుతుంది నాయన.
కొంత
ఊరికే ఈ సెల్లులో ఈ టీవీలలో చూసి ఊరికే వచ్చి బొట్టు దమ్ముడు అయిపోగొట్టుకొని ఏం లేదు. ఊరికే మా ఇంటి ఎంతమంది వస్తున్నారు పోతున్నారు.
అదే అదే లేక. మీది ఏ ఊరక?
నంద్యాల నాయన మాది.
మీది నంద్యాలనా? ఆహా. ఎన్ని రోజులు అయింది వచ్చి?
మేము శుక్రవారం మధ్యాహ్నం వచ్చినాం.
ఆహా.
ఇవాళ పోతాం పోతామన్నా ఊరికే.
ఏ రోజు పోతారా? అదే దొరుకుతలేవాక ఊకే, అది ఎవరికో లక్షలలో అదృష్టం ఉన్న వాళ్ళకి దొరుకుతుంది, అది వాస్తవమే.
ఈ అదృష్టంలో ఉన్నకన్నా దొరుకుతుంది. మీరు ఏ ఊరు నుంచి వచ్చినారు?
మేము హైదరాబాద్ నుండి వచ్చినాం.
బా దీనిలోకేనా?
అదే వీడియో కోసం అక్క తెలియజేద్దాము ఊకే జనాలు.
వీడియో కాల్ వీడియో వచ్చినందుకు సంతోషం అనేది లేదా?
అవునక్క, అందరిది అదే బాధ. తీద్దునా వీడియో వద్దా?
ఏముంది రాళ్ళు అవి.
ఇది క్వార్జ్ రాయి మామూలుగా.
ఎన్ని రోజులు అయింది నాకు వచ్చి?
మేమా రోజు వారం అవుతుంది.
ఆ, వీడియో తీద్దునా? వీడియో తీద్దునా యూట్యూబ్లో? ఎన్ని రోజులు అయింది అక్క వచ్చి మీరు?
రోజు వారం అవుతుంది.
వారం అవుతా ఉందా? ఎంతమంది వచ్చారు?
మేమిద్దరు వచ్చాము.
ఇద్దరా? అచ్చా, యా ఊరు?
అదే కుటుంబ కుటుంబ
ఆ, ఆ? ఇక్కడనేనా?
కుటుంబ కుటుంబ
కుప్పమా? అచ్చా అచ్చా, కుప్పం. ఏమన్నా దొరికినాయా అక్క రాళ్ళు?
ఏం దొరకలేదు.
అవులే అవులే.
తిరిగి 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 కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి.
తిరిగి తిరిగి కాళ్ళు నొస్తున్నాయా? అంత దూరం రావాలా, డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా, తిరగాల, కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు,
ఏం ఏం
కానీ ఏం చిక్కలే. అదే అదే, సరే అక్క.
జొన్నగిరి Benjiaman, జొన్నగిరి ఇది. జొన్నగిరి చెరువు పక్కన.